నమస్తే అన్నా, ఏం పేరు, ఏ ఊరు,
నమస్తే అన్న. దిగ్గిరాజు, కర్నూలు జిల్లా పత్తికొండ మండలం నలుగుతోటి గ్రామం అన్న.
ఎన్ని రోజుల పైరు ఇది?
తొంభై రోజులన్న.
తొంభై రోజుల పైరు. ఏముంది స్ప్రే చేశారు ఇప్పుడు?
మాస్కు వసుధ.
మాస్కో వసుధ. ఎన్ని రోజులైంది మాస్కో వసుధ స్ప్రే చేసి?
వారమైందన్న.
వారమైంది. మీరు మాస్కో స్ప్రే చేయకముందు నీ పొలంలో ఏముండేది?
ముడత, పురుగు, దోమ ఉండేదన్న.
ఆ, దోమ ఉండేది. నీకు మాస్కో స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది?
దోమ ఉండేది. ఆకు ఎగురు పోసింది, ముడత పోయింది, పురుగు పోయింది, దోమ
ఎగురు పోసింది, ముడత పోయింది, పురుగు పోయింది, దోమ. ఆకు ఎట్లా వచ్చింది? చిట్టాకు వచ్చిందే, పొడుగాకు వచ్చిందే?
చిట్ చిట్టాకు వచ్చిందన్న.
చిట్టాకు వచ్చింది. ఆ, దాంట్లోకి ఏది వేసుకున్నారు?
వసుధ
వసుధ. వసుధ వేయడం వల్ల
బాగా చెట్టు ఆకు బాగా వచ్చిందన్న.
ఆకు బాగా వచ్చింది.
బాగా ఆకు బాగా వచ్చింది.
కాపు ఎట్లొచ్చింది?
కాపు కానీ బాగా వచ్చిందన్న.
కాపు కూడా బాగా వచ్చింది.
బాగా వచ్చిందన్న.
మొత్తం పొలం మొత్తం ఇలానే ఉంది కదా.
పొలం మొత్తం ఇలానే ఉందన్న.
ఆ, మాస్కో వసుధ కాంబినేషన్ ఎలా ఉందనిపించింది?
బాగుందన్న, బాగా నచ్చింది వచ్చింది.
బాగుంది. మొత్తం ఇట్లానే ఉంది కదా.
మొత్తం ఇట్టనే ఉందన్న.
ఎవరైనా నమ్మొచ్చు రైతులు.
ఎవరైనా నమ్మొచ్చన్న.